హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Mahesh Kumar at the rate Mirapakayala one two three. Welcome back to my YouTube channel. చాలామంది మా ఫ్రెండ్స్, మా చెల్లెమ్మలు అందరు చాలామంది అడుగుతున్నారు, లైవ్లో వీడియోస్ ఎలా పెడుతున్నారు అన్నయ్య ఒకసారి చెప్పండి, ఒక వీడియో తీయండి అని చెప్పన్నారు. కానీ చెప్తుంటే వాళ్ళకి అర్థమవుతలేదు. అందుకే ఈరోజు ఒక లాంగ్ వీడియో ప్లాన్ చేశానమ్మా. ఈ వీడియోలో నేను చేసి చూపిస్తాను, మీరు అలాగే చూసి నేర్చుకొని మీ లైవ్లో వీడియోస్ పెట్టండి, సరేనా? Okay, let's watch.
చూడండి ఫ్రెండ్స్, దీనికోసం మనం ఫస్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ లైవ్ now అనే ఒకటి యాప్ కనబడుతుంది కదా. ఈ లైవ్ now అనే యాప్ని చూడండి, ఈ లైవ్ now అనే యాప్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది ప్లే స్టోర్లో దొరుకుతుంది మనకి, ఈ ప్లే స్టోర్లో దొరుకుతుంది. దీని నుంచి ఫస్ట్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్స్ పెట్ చేసి పెట్టుకొని పర్మిషన్స్ అన్నీ అడుగుతుంది, పర్మిషన్స్ అన్నీ ఇచ్చేయండి. దాని తర్వాత నెక్స్ట్ ఫస్ట్ మీరు క్రోమ్ బోర్డ్ క్రోమ్లోని డాష్ బోర్డ్లోకి వెళ్ళిపోండి. ఇక్కడ studio dot youtube dot com అని సెర్చ్ చేయండి. తర్వాత లాగిన్ చేసుకోండి. లాగిన్ లోడ్ అవుతుంది. ఇలా డాష్ బోర్డ్ వస్తుందన్నమాట. మీది మీకు సంబంధించిన మీ ఛానల్కి సంబంధించిన డాష్ బోర్డ్ వస్తుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి యారో మార్క్ పక్కకి ఒక సిగ్నల్ వస్తుంది, కనబడుతుందా మీకు? ఈ లైవ్ స్ట్రీమింగ్ సిగ్నల్ అనమాట. దీన్ని దీన్ని లైవ్ స్ట్రీమింగ్ సిగ్నల్ అంటారు అనమాట. చూడండి బాగా, దీన్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే దీని ఇంటర్ఫేస్ ఇలాగ తీసుకెళ్తుంది మనని. తీసుకెళ్ళినప్పుడు ఇదిగో రైట్ now అని ఉంటుంది కదా పైంది, స్టార్ట్ చేయండి. Okay, start. That built in a web cam streaming software streaming software మనం పోవాలి. ఓకే కొట్టండి. కొడితే దీని ఇంటర్ఫేస్ ఇలాగ ఉంటుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలాగుంది కదా. ఫస్ట్ దీనికి మనం ఎడిట్ చేసుకోవాలి, అంటే పేర్లు అవన్నీ అవసరం పడతాయి. ఫస్ట్ ఇక్కడ చూడండి ఎడిట్ అని ఉందా, ఇక్కడ చూడండి అన్ని ఎడిట్ కొట్టండి. కొడితే మీకు టైటిల్ అడుగుతుంది, స్ట్రీమింగ్ అని చూడండి. అలా టైటిల్ ఏమైనా కావాలంటే టైటిల్ పెట్టుకోవచ్చు. ఇక్కడ మనము హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చుకోవచ్చు. ఇదిగోండి కేటగిరీ కామెడీ పెట్టండి. ఇక్కడ తమ్నెల్ పెట్టుకోవచ్చు. చూడండి, మీకు ఇష్టం ఉంటే ఏదైనా తమ్నెల్ పెట్టుకోండి. ఇది ప్లేలిస్ట్ గురించి అనమాట. మీరు కావలిస్తే డన్ చేసుకోండి. డన్ చేసుకొని ఇక్కడ ఇక్కడ కూడా సెట్టింగ్స్ ఉంటాయి. ఇది పిల్లలదా పెద్దలదా, మనం పెద్దవాళ్ళ గురించి చేసినాం కాబట్టి no it's not made for kids అని చెప్పి అది ఓకే చేయండి. చేసేసి అలానే కిందికి ఇంకేం కదిలించకండి. ఆల్టర్నేట్ కంటెంట్ అంటే నో అని పెట్టండి.
చూడండి జాగ్రత్తగా, ట్యాగ్స్ ఉంటే మీకు అవసరం ఉంటే ట్యాగ్స్ వేయండి, లేకపోతే మీ ఇష్టం. ఇంకా అది మీకు కావాలంటే ట్యాగ్స్ వేసుకోవచ్చు. స్ట్రీమింగ్ లొకేషన్ ఏం అవసరం లేదు. లొకేషన్ ఆటోమేటిక్ పెడితే పెట్టొచ్చు, లేదంటే లేదనమాట. ఓకేనా? ఇది సేవ్ చేసుకోండి. ఇలాగా సేవ్ చేసినాక ఇక్కడి నుంచే మెయిన్ ఇంపార్టెంట్ అనేది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు ఫస్ట్ కనబడుతుంది కదా, ఇవి రెండు కదిలించొద్దు, దీన్ని అసలు ఏం చేయొద్దు. ఇక్కడ ఉన్న దాన్ని ఇదిగోండి, ఇక్కడ ఐ ఉంది కదా, దాన్ని స్క్రీమింగ్ సాఫ్ట్వేర్ కీ అంటారు అనమాట. ఈ కీని ఇక్కడ కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకున్నాం కదా, కాపీ చేసుకున్నాక జస్ట్ మనము ఏం చేయాలంటే వెనకకి వెళ్ళిపోవాలి. అక్కడికి ఇంకా అక్కడికి దీన్ని ఏం చేయొద్దు, వదిలేయాలన్నమాట. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే మన లైవ్ ఉంది కదా, ఇదిగోండి లైవ్, దాని లోపలికి వెళ్ళిపోవాలి. ఈ ఈ దీనిలో పోతే అలౌ చేయండి, అలౌ వాళ్ళు పెట్టండి. దాని తర్వాత మనము ఏ ప్లాట్ఫామ్, YouTube, ఫేస్బుక్, చూడండి ట్విట్టరు, టిక్ టాక్ ఇవన్నీ ఉన్నాయి. మనం దేంట్లో you upload చేస్తున్నామంటే youtube. ఇక్కడ ఇందాక మనం పేజ్ చేసాం కదా, screaming screaming with software key అంటారు, దాన్ని ప్రెస్ చేయండి. ఇందాక మీరు అక్కడ కాపీ చేసుకుంది ఇక్కడ పేస్ట్ చేయాలన్నమాట. ఇదిగోండి పేస్ట్. ఓకేనా? ఇందాక అక్కడ పెట్టిన కాపీని ఇక్కడ పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసి నెక్స్ట్ కొట్టాలి. నెక్స్ట్ కొట్టగానే ఇక్కడ కింద చూడండి మీకు ఒకటి కనబడుతుంది కదా, ఇది మీరు ల్యాండ్స్కేప్లో కాబట్టి ఇలా నిలువు ఉండాలి, అడ్డం కాదు. అడ్డం అంటే సిక్స్టీన్ is to nine, ఇదేమో నైన్ is to sixteen అనమాట, నైన్టీన్ ఇంటూ సిక్స్టీన్ అనమాట. ఇది కంపల్సరీ పెట్టాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ వీడియోస్ దాంట్లోకి వెళ్ళి మీరు ఎప్పుడైనా సరే resolution nineteen into twenty into fourteen forty ఏ మాత్రమే ఉండాలి. ఓకేనా? అది తప్పకుండా ఉండాల్సింది. ఓకేనా? ఇది లైవ్ రొటేషన్ కూడా పెట్టుకుంటే పెట్టుకోండి, మీ ఇష్టం, అది పెట్టుకోకపోయినా ఏం పర్వాలేదు, అలా ఉంటుంది. దాని తర్వాత మీరు వెనకకి బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చేసినాక ఇంకేమీ ముట్టుకోకండి. Start streaming while using apps అని కొట్టేయండి. ఇది వీడియోస్, పైన ఏమో స్ట్రీమింగ్ కెమెరా అని ఉంటుంది, కిందేమో వీడియోస్. మనం వీడియోస్తో పెడుతున్నాం కాబట్టి వీడియోస్ అనమాట ఇది. ఓకేనా? స్ట్రీమింగ్ అని ఉంటుంది. నేనైతే క్యాప్కట్లో చేశానండి. విఎన్లోనే మొత్తం అన్ని వీడియోస్ ఒక వీడియో లాగా చేసి రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అది ఇదిగోండి ఇలాగ ఉంటుంది, ఇలా ఇంటర్ఫేస్ వస్తుంది. ఇంటర్ఫేస్ వచ్చినాక మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ చూడండి, రెండు యారో మార్క్స్ ఉన్నాయి కదా, దీన్ని లూప్ అంటారనమాట. ఈ లూప్ని ఆన్ చేసుకుంటే మీ వీడియో ఆగకుండా కంటిన్యూస్లీ ఉంటుంది, లేదంటే వీడియో ఆగిపోద్ది అనమాట. అలా పెట్టేసి ఒక్కసారి లైవ్ కొట్టేయండి, స్టార్ట్ అయిపోయింది. చూసారా? ఇంకా మీరు ఇది ఎప్పటిదాకా పెట్టుకోదలుచుకుంటే అప్పటిదాకా పెట్టుకొని తర్వాత మీరు ఆఫ్ చేసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్?
చూసారు కదా ఫ్రెండ్స్, మీకు కరెక్ట్గా ఎలా అయితే చే చెప్పానో అలాగే చేయండి. ఇంకొకటి ఏంటంటే కంపల్సరీ ఈ do not డిస్టర్బ్లో మాత్రం పెట్టండి, ఎందుకంటే ఫోన్ కాల్ ఏదైనా వస్తే ఆగిపోతుంటుంది. లోపల do not disturb అని పెట్టేసి దాని తర్వాత మీరు నేను చూపించిన ఈ ప్రొసెసర్ కరెక్ట్గా చేస్తే ఈ లైవ్ ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా సరే ఇది టోటల్లీ ఫ్రీ ఉంటుంది, ఏమి డబ్బులు కూడా కట్టాల్సిన అవసరం లేదు. మధ్యలో అప్పుడప్పుడు యాడ్స్ వస్తుంటాయి, ఆ యాడ్స్ మనకు కాదు, ఏదైతే లైవ్ ఆన్లో యాడ్స్ చూపిస్తాం మనం వీడియో అప్లోడ్ చేయకముందు ఒక్కసారి అది చూసేసి మళ్ళీ క్రాస్ కొడితే అయిపోతుంది. ఒక్కసారి మీరు అందరూ చూసి బాగా తెలుసుకున్నారు అనుకుంటున్నాను. లేదంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మళ్ళీ ఒకసారి ఒకసారి వీడియో చూడండి, లేదంటే ఇంకొక ఇంకొక మంచి డెడికేటెడ్ వీడియో అయినా సరే తీసి పెడతాను. మళ్ళీ వీడియో చూసిన మీ అందరికీ అందరికీ ప్రతి ఒక్కరూ నేర్చుకున్నారని అనుకుంటున్నాను. అందరికీ బాయ్, జై హింద్.